సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ ఆధునీకరణ పనులు సకాలంలో పూర్తయ్యేలా వేగం పెంచాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ ఉదయం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను మంత్రి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్టంలో దీర్ఘకాలంగా నిర్లక్ష్యానికి గురైన రైల్వే ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వ సానుకూల వైఖరితో వేగం పుంజుకున్నాయని చెప్పారు. రోడ్డు, రైలు, మెట్రో రైలు రవాణా సదుపాయాలతో అనుసంధానం అయ్యేలా ఆధునిక వసతులను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను త్వరలో చేపడతామని, నాంపల్లి రైల్వే స్టేషన్ ను కూడా 380 కోట్ల రూపాయలతో ఆధునీకరిస్తున్నామని మంత్రి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే ఎంఎంటీఎస్ సేవలను యాదాద్రి వరకు పొడిగించే పనులను చేపడతామని కిషన్ రెడ్డి చెప్పారు. కొత్త రైళ్లను ప్రవేశపెట్టడం లేదన్న ఆరోపణలను మంత్రి తోసిపుచ్చారు. 3 నెలల్లో 3 వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టినట్లు మంత్రి తెలియజేస్తూ.
చాలా తక్కువ సమయంలో రైల్వే స్టేషన్ పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చాలా వేగవంతంగా జరుగుతా ఉన్నాయి. సుమారు 700 కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం పూర్తిగా ఆధునికమైనటువంటి అన్ని రకాల సౌకర్యాలు, ప్యాసింజర్ అమ్యూనిటీస్, అద్భుతంగా ఎయిర్పోర్ట్ లాగా ఈ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణం జరగనున్న విషయాన్ని మనం స్వయంగా చూస్తా ఉన్నాం.